తెలుగు కళామ తల్లి ముద్దు బిడ్డలకు, ప్రేక్షకులకు, శ్రోతలకు నా హృదయపూర్వక నమస్సుమాంజలులు. మీకందరికీ నాదొక మనవి. నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. తెలుగు భాష ఔన్నత్యం పద్యమాలలోని ఒక పద్యం గురించి ఇప్పుడు తెలుసుకుందామా మరి?
ఏ దేశమేగినా ఏ పీఠమెక్కినా రాజిల్లు భారతం రాయప్రోలు. వడగాల్పు జీవితం వన్నెల కవనము జాషువ గబ్బిలము జాతి చురక. పల్లె జనుల పని పాటలు చిత్రించి దువ్వూరి కలముతో దుక్కి దున్నే. కిన్నెరసానికి కింకిని తొడిగిన విమల రాముని బంటు విశ్వనాథ. ఆ నీతి చంద్రిక పేరిట నీతి కథలు చూపి చిన్నయ పొందెను సూరి బిరుదు. కవిత కొరకు తాజనియించి కాంతి కొరకు కలము చేపట్టి ఆరుద్ర కలనుగాంచే. ఆ ఆ ఆ.
పద్యం విన్నారు కదా. ఇక ఆ పద్యం యొక్క భావాన్ని విందాం. భావ కవిత పితామహుడు, అభినవ కవికుల గురువు రాయప్రోలు సుబ్బారావు గారు తృణకంకణంలో అమలిన శృంగారాన్ని, ఆ సిద్ధాంతాన్ని ప్రతిపాదించి, స్నేహలతలో బాల్య వివాహాలను నిరసించి, ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని చాటించి, జన్మభూమి యొక్క రుణం తీర్చుకొమ్మని బోధించిన దేశభక్తి పరుడు రాయప్రోలు సుబ్బారావు గారు. పేదరికంలో జన్మించి వేదనాభరితమైన జీవితాన్ని అనుభవించి తద్వారా ఎన్నో పాఠాలు నేర్చుకుని తన కవిత్వంతో మానవ జీవితాన్నే వ్యాఖ్యానించిన తొలి తెలుగు దళిత కవి గుర్రం జాషువా గారు. పేదరికం, కులమత భేదం అనేది ఇద్దరు నాకు గురువులు.
తన జీవితంలో వడగాల్పులు వీచిన, తన కవిత్వంలో వెన్నెలను కురిపించిన కవి కోకిల మన గుర్రం జాషువా గారు. పాత క్రొత్త ప్రాక్ పశ్చిమాల కలయికతో సరళ సుందరంగా కవిత్వం రాసిన కృషివలుడు దువ్వూరి రామిరెడ్డి గారు. లాటిన్, ఫ్రెంచి, జర్మనీ లాంటి విదేశీ భాషలను నేర్చుకుని బెంగాలీ, తమిళం వంటి స్వదేశీ భాషలను కూడా నేర్చుకుని ఎంతో నైపుణ్యం గడించి కీర్తికెక్కిన కర్షక కవి వీరు. పద్దెనిమిదవ ఏట సాహిత్య రంగంలో ప్రవేశించిన పానశాలతో సాహిత్య రంగంలో ఉన్నత స్థానాన్ని అలంకరించి రైతు బిడ్డగా పేరు పొంది కవిగా సాహితీ పొలంలో దుక్కి దున్నిన కృషివలుడు మన దువ్వూరి రామిరెడ్డి గారు. తొలి తెలుగు జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, మూడు తరాల చరిత్రను వెయ్యి పడగలు నవలలో చిత్రించిన చిత్రకారుడు, కిన్నెరసాని పాటలతో తెలుగు భాషకు వెన్నెల పైటను అందంగా అలంకరింపజేసిన కవి విశ్వనాథ సత్యనారాయణ గారు. శ్రీమద్ రామాయణ కల్పవృక్షాన్ని వ్రాసి చిత్తశుద్ధిని గడించి శుద్ధ బ్రహ్మ పరాత్పర రామునికి భక్తుడై ఎనలేని కీర్తిని సాధించినటువంటి వారు మన విశ్వనాథ వారు. మందబుద్ధి గల వారికి కూడా జీవిత పాఠాలను నేర్పించే నీతి చంద్రికల సృష్టికర్త చిన్నయసూరి గారు. నేటికి నీ ప్రామాణికంగా భావిస్తున్న బాల వ్యాకరణం అనే వ్యాకరణ గ్రంథాన్ని రచించి మన భాష హద్దులు దాటకుండా కాపాడినటువంటి రచయిత మన చిన్నయసూరి గారు. ఆరుద్ర అనే కలం పేరుతో అభ్యుదయ కవిగా ప్రసిద్ధి చెంది గాయాలు గేయాలు అనే కవితా సంకలనాన్ని వెలువరించి సినీ పాటల సంకలనాన్ని మనకందరికీ అందించిన గొప్ప రచయిత భాగవతుల సదా శివశంకర శాస్త్రి గారు. తెలుగు సాహిత్యం చదివే విద్యార్థులకు సమగ్రాంధ్ర సాహిత్యం అనే మార్గదర్శక గ్రంథాన్ని అందించినటువంటి కళాప్రపూర్ణ ఆరుద్ర గారు. ఇలా ఎందరో కవులు తెలుగు భాషామ తల్లికి సాహితీ సేవ చేసి ఆంధ్రుల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. పద్యమాలలోని మరొక పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం.